భిక్కనూరు మండల కేంద్రంలోని పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జంధ్యాల పౌర్ణమి సందర్భంగా మార్కండేయ మందిరంలో రాఖీలు కట్టుకొని యజ్ఞోపవీత కార్యక్రమం జరపబడింది. ఇందులో అధ్యక్షులు కుర్రి కృష్ణమూర్తి గారు మరియు ఉపాధ్యక్షులు శ్రీరామరాజు గారు మరియు క్యాషియర్ జొర్రిగల్ల జీవన్ గారు, secretary Guduru Srinivas, joint secretary Kurri Naveen Kumar మరియు గౌరవ అధ్యక్షులు కుర్రి రాజయ్య గారు, తాటిపాముల లింబాద్రి గారు, మండల అధ్యక్షులు జొర్రిగల్ల లక్ష్మయ్య గారు, గూడూరు గంగయ్య గారు తదితర సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని పాండి పెద్ద మనుషులు, పాండి డైరెక్టర్లు, సంఘ సభ్యులు మరియు చిన్నారులు పాల్గొన్నారు. మరియు 10వ తరగతి విద్యార్థులకు మంచి మార్కులు వచ్చిన వారికి ప్రోత్సాహక బహుమతులు అందజేయబడ్డాయి.
ఈరోజు శ్రవణ పౌర్ణమి మన పద్మశాలీలకు ముఖ్యమైన పర్వదినం. ఎందుకంటే మనము ఋషి వంశంలో జన్మించి మార్కండేయునికి వారసులుగా చెప్పుకుంటున్నాం. మార్కండేయ వారసులుగానే మనం ఇప్పుడు ఉంటున్నాం. అంటే మార్కండేయుని చరిత్ర అందరికీ తెలిసిందే అయినా కానీ స్మరణ చేసుకోవడం ఈ రోజున మనకు చాలా ముఖ్యం. ఆయన అల్పాయుష్కుడు. అల్పాయుష్కుడు అయితే ఆయనను నారద మునికి తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులు నమస్కారం చేస్తే ఆయన ఏమని దీవించాడంటే చిరంజీవ అని అన్నాడు. చిరంజీవి అంటే మరణం లేను అని. మరి చిరంజీవి అంటే ఈయన అల్పాయుష్కుడు, చిరంజీవి ఎట్లయితాడని వాళ్ళ తల్లిదండ్రి మృకండముని అడిగితే అప్పుడు ఆయన నేను అన్న కాబట్టి నా ఒక్కంతోటే సాధ్యం కాదని బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అందరి దగ్గరికి తీసుకుపోయి అందరి దగ్గర ఇదే పాదాభివందనం చేసి చిరంజీవ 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 అని తీసుకొని ఆ తర్వాత ఆయన చిరంజీవిగా మారిండు. అవి రకరకాలుగా కథలలో ఉన్నాయి. మరి అంతటి మహత్కోసమైన వంశం నుంచి మనం ఉద్భవించి అక్కడి నుంచి మనం వస్తూ ఉన్నాం. ఇవాళ తిరుపతిలో ఉన్న పద్మావతి కూడా మన ఆడబిడ్డనే, మన ఇంటి ఆడబిడ్డనే. ఇవాళ మనం ప్రపంచానికి, మానవాళికి మన ద్వారా భగవంతుడు ఈ బట్టను అనేది సృష్టించి వారికి, అంటే ఇవాళ మనం ఈ మన పైన వేసుకున్నటువంటి బట్టలు ఒక 1000 10,000 సంవత్సరాల క్రితం, 20,000 సంవత్సరాలు, 50,000 సంవత్సరాల క్రితం లేవు. ఇప్పుడు కోతులు ఎట్లా ఉన్నాయి అట్లానే జంతువులు ఎట్లా ఉన్నాయి అట్లనే ఉండేవాళ్ళం. కాబట్టి మన ద్వారానే ప్రపంచానికి ఇది వచ్చిందని ఇప్పుడు అందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి మనం అంతా మహోన్నతమైనటువంటి ఋషి వంశం నుంచి వచ్చినాం కాబట్టి మనం కూడా ఎవ్వరికి కీడు తలపెట్టము. స్వతహాగా మనం ఎవరిని కీడు తలపెట్టం, మనం సౌమ్యులం. కాబట్టి మనకు ఇప్పటికి కూడా ఒక గుర్తింపు అనే ఉన్నది. ఆ గుర్తింపును ఇట్లానే మన పెద్దలు కొనసాగించారు, మనము కొనసాగించాలి, మన వారసులు కూడా కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.